హాయ్ ఫ్రెండ్స్, మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇప్పుడే ఫస్ట్గా మనం చివరిన ఇలా ముడేసుకోవాలి దారానికి, అది మెయిన్. అది ఎలా వేయాలో ఒకసారి స్లోగా పెట్టుకొని వీడియో చూడండి. రాని వాళ్ళు మ్యాక్సిమం అది అందరికి వస్తుంది. ఇట్లా పట్టుకోవాలండి. ఏలికి ఎలా పట్టుకున్నాను చూసారుగా, దాన్ని కింద నుండి అందించి లాగాలి, అలా లాగాలి. చైన్ స్టిచ్ ఉంది కదండి, చైన్కి వెనక్కి లాగంగానే ఆ చైన్ కింద పడిపోయిద్ది, ఇంకో చైన్ వచ్చి ముందుకెళ్ళడానికి హెల్ప్ అవుతుంది. బాగా అబ్జర్వ్ చేయండి, స్లోగా చేస్తున్నాను నేను మీకు అర్థం అవడం కోసం. ఆ చైన్ ఉంది కదండి, ఇది ముడేస్తున్నాను. అది ఇప్పుడే కాదండి, మీరు ఈ చైన్ స్టిచ్ అనేది కుట్టడం ఒక 2 డేస్, డేకి వచ్చి 6 అవర్స్ అలా నేర్చుకున్న తర్వాత మీరు ఇండుకు నాట్ అనేది నేర్చుకోవచ్చు. ఇది కింద నుండండి, అలా ముడేసింది, ఏలిక అలా పట్టుకుని దాన్ని అలా పెట్టాలి. అక్కడ నుండి మెయిన్ ఆ దారం అందించడంలోనే ఉంటుందండి మగ్గం వర్క్ అనేది. అలా దారాన్ని అలా అందించాలి, అలా అందించి మున్ను వదిలేయాలి. మున్ను వదిలేసి నెక్స్ట్ అలా అందించుకుంటూ వెళ్ళడమేనండి. చాలా అంటే చాలా సింపుల్, మీకు చాలా ఈజీగా వచ్చేస్తుందండి. వేలు వేలు పోసి బయట కుట్టించుకునే బదులు మనం నేర్చుకొని, అంటే కుదిరిన వాళ్ళకి, బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళకి కూడా చాలా బెస్ట్ అండి ఇది. ఈజీ, చాలా ఈజీ. నేను ప్రతీది మీకు డీటెయిల్డ్గా మీకు చూపిస్తాను. ఇది నేను వీడియో తీసుకుంటూ చూసుకుంటూ అందిస్తున్నా, సో అందుకే కొంచెం అలా ఉంది, నాకు వీడియో తీయడానికి ఎవరు లేక. ఇది వచ్చి పైన అండి, సూది అలా కింద నుండి దారం తీసుకొని పైకి ఇలా లాగి, అది మనం ముందుకు కుట్టుకుంటే ముందుకి సూది ఎట్టు కుడితే అటువైపు ఉండాలి. అటువైపు దారం అందించి పైకని వెనక్కి తిప్పి, అంటే చైన్ కిందకు పడిపోవడానికి మనం వెనక్కి తిప్పినప్పుడు ఆ చైన్ ఉంది కదా, అది కింద పడిపోయిద్ది, ఇది మనకు ముందుకు వస్తుంది. చూడండి ఎలా కుడుతున్నాను చైన్ అనేది. ఇది ఇండి నాట్ అండి, మీకు ఇప్పుడే రాదు, నేను ముందు ముందు నేర్పిస్తాను మీకు, డీటెయిల్గా చెప్తాను ఎలా అనేది. ఒక వీడియో తీసి దీని మీద పెడతాను.
ప్రతి క్లాసు నేను మీకు డీటెయిల్గా చూపిస్తాను, మీరు మాత్రం మిస్ చేయకండి. ప్లీజ్ లైక్ చేయండి, అది నాకు సపోర్ట్గా ఉంటుంది. మీకు ప్రతి క్లాస్ నేను ఫ్రీగా అప్లోడ్ చేస్తున్నానండి. నేను కష్టపడి నేర్చుకొని మీకోసం నేను మీకు చూపిస్తున్నాను. నాతో పాటు ఒక నలుగురు బాగుపడితే వాళ్ళకి నేను లైఫ్ ఇచ్చినట్లే అని నాకు ఆలోచన. అది చూసారుగా, ఇట్లా అని వెనక తిప్పంగానే ఆ చైన్ కిందకు పడిపోతుంది చూడండి. సూది వెనక తిప్పాలి, అలా తిప్పంగానే ఆ చైన్ కిందకు పడిపోయి ఇది పైకి వస్తుంది. అప్పుడు ముందుకు తిప్పి ముందుకు లాగాలి సూది ముక్క అనేది. ఇంకా అలా చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇది ఒక్క 2 డేస్ కనుక మీకు ప్రాక్టీస్ చేస్తే మీకు చాలా త్వరగా వచ్చేస్తుందండి. మీరు ముందు ఈ చైన్ స్టిచ్ అనేది దూరం దూరంగా వేయడం నేర్చుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూపిస్తున్న విధంగా ఇలా నేర్చుకున్నారంటే కనుక మీకు త్వరగా వచ్చేస్తుంది. ఫస్ట్ డేనే దగ్గర దగ్గరకు అనేది త్వరగా రాదు. మీరు చేస్తుండగా ఏదైనా సరే ప్రాక్టీస్ చేస్తుంటేనే వచ్చిద్ది. ప్రాక్టీస్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ప్రాక్టీస్ చేయండి ఎక్కువ. ఫస్ట్ మాత్రం ఇలా దూరం దూరంగా వేసుకోండి చూపిస్తున్న విధంగా. ఇప్పుడు చూసారుగా క్లాత్ ఎలా పడుతుందో. కొంతమంది సూది తీసేటప్పుడు అలా క్లాత్ పట్టిద్ది. అలా పట్టకూడదు అంటే మనం సూదిని ఎక్కువ తిప్పాలి, తిప్పడం నేర్చుకోవాలి ఫస్ట్. అది మనకు అలవాటు అయిపోవాలి. అలవాటు అయిపోతే ఆటోమేటిక్గా అలా పట్టడం అనేది జరగదు. చూస్తున్నారు అలా పట్టడం అనేది జరగదు. అలా పడుతుంది అంటే ఒకటి సూదిలో అయినా ప్రాబ్లం అయి ఉండాలి, లేకపోతే వర్క్ కొత్తలో మ్యాక్సిమం అది క్లాత్ పట్టడం అనేది కామన్ ఫ్రెండ్స్. కానీ క్లాత్ పట్టకుండా చూసుకోండి జాగ్రత్తగా. నేర్చుకునేటప్పుడు కాటన్ క్లాత్ ఒకటి, జార్జెట్ ఒకటి ఇలాంటి ప్రిఫర్ చేయండి. సిల్క్ అవి త్వరగా క్లాత్ అనేది పట్టదు. చూస్తున్నారుగా నాకు అసలు క్లాతే పట్టట్లేదు. ఫస్ట్ క్లాస్లో చెప్పినట్లయితే దారం మీరు సూదికి అందియడమే నేర్చుకోవాలి, తర్వాత చైన్ స్టిచ్ అనేది నేర్చుకోవాలి. చూస్తున్నారుగా ఎప్పుడు సూది అనేది స్ట్రైట్గా ఉండాలి. స్టార్టింగ్లో బెండ్ అవుతుంది ఫ్రెండ్స్, స్టార్టింగ్లో బెండ్ అవుతుంది. మీరు నేర్చుకునేది మాత్రం ఒక 2 డేస్ ఇలా నేర్చుకున్న తర్వాత సూది అనేది స్ట్రైట్గా పట్టుకోవడం నేర్చుకోండి. అలా పట్టుకుంటేనే మీకు వచ్చినట్టు. Okay, like, share, comment, do subscribe friends. Okay, bye friends.